ఇప్పుడు ఎటు చూసినా రోడ్డు విస్తరణ పనులు కనబడుతున్నాయి. ఇప్పుడు దేనికి రోడ్డు విస్తరణ పనులు చేస్తారు? కారణం ఏంటి?
ఈ బయ్యారం జిల్లా పరిషత్ హై స్కూల్లో state level, national level kabaddi జరుగుతుంది.
ఓకే.
నవంబర్ 8, 9, 10 తారీఖుల్లో స్టేట్ లెవెల్ కబడ్డీ గర్ల్స్ 10 టీములు, బాయ్స్ 10 టీములు, అండర్ 17.
ఓకే.
స్టేట్ లెవెల్ games ఏమో నవంబరు 8, 9, 10 తారీఖులో నడుస్తున్నాయి. అట్లనే నేషనల్ లెవెల్లో జనవరి 7 నుంచి 11 వరకు నేషనల్ లెవెల్.
ఓకే.
సో అన్ని రాష్ట్రాల నుంచి గేమ్స్ ఆడేవాళ్ళు, వాళ్ళ కోచ్లు అందరూ కూడా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది. అందువల్ల ఈ బయ్యారం గ్రామం రోడ్డును వెడల్పు చేసే కార్యక్రమాన్ని చేపట్టాము.
ఓకే.
రోడ్డుకి ఇరువైపులా మొక్కలు నాటడం కానివ్వండి, ఎర్ర గ్రావెల్ పోసేసి బయ్యారం క్రాస్ రోడ్ నుంచి జిల్లా పరిషత్ హై స్కూల్ వరకు కూడా శానిటేషన్ కార్యక్రమంలో భాగంగా డ్రైన్స్ క్లీనింగు, తర్వాత రోడ్డు విస్తరణ మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంచి ఎక్కడ బ్లీచింగ్ అవసరం అక్కడ బ్లీచింగ్ చల్లించి, అవసరమైన చోట మొక్కలు వేయించి ఈ కార్యక్రమం మొత్తం కూడా చేపట్టడానికి నిన్నటి నుంచి శ్రీకారం చుట్టాము.
రెండోది సార్, ఇక్కడ ఇంత పెద్ద ప్రాజెక్ట్ అంటే గ్రామీణ మీ యొక్క ఎంప్లాయీస్తో పాటు గ్రామస్తుల సహకారం కూడా కావాలి. కానీ గ్రామస్తుల సహకారం ఎలా అందుతుంది?
గ్రామస్తుల సహకారం అంటే కొంత చెప్పడానికి ఇబ్బందికరంగానే ఉన్నది. మాకు కొన్ని పనిచేసే విషయంలో కొన్ని అడ్డంకులు అయితే ఏర్పడుతున్నాయి. ఆ విషయం మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాని మీద తదుపరి కార్యాచరణ ఉంటుంది.